జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. బుద్ధిర్బలమిషోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్భవేత్. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆగస్టు నెల ద్వాదశ రాశుల వారికి ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మనం ఇప్పుడు వీడియోలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు, అంటే ఆగస్టు నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి రవి ఆగస్టు పదహారు వరకు మూడో స్థానంలోను, దాని తర్వాత ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. మూడవ ఇంట రవి సంచారం శుభ ఫలితం. మూడవ స్థానంలో సంచారం వల్ల మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది. బంధుమిత్రులను కలుసుకోవడం జరగవచ్చు. ధనలాభం అనేది కలుగుతుంది. ఇతరుల యొక్క సహకారంతో కొన్ని పనులు అనేవి పూర్తి చేస్తారు. ఉద్యోగంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. స్నేహితులు, బంధువుల సహకారం అనేది లభిస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు విద్య పట్ల ఆసక్తి అనేది కొంచెం పెరుగుతుంది. అనుకున్న పనులు సాధిస్తారు. తర్వాత ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు నాలుగవ స్థానంలో సంచారం వలన కొంత చెడు ఫలితాలని కలుగుతాయి. కొంచెం విద్యాభ్యాసంలో కొంచెం ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. శ్రద్ధాశక్తులు అనేవి కొంచెం తగ్గిపోతూ ఉంటాయి అని చెప్పవచ్చు. తల్లితో గొడవలు జరగవచ్చు, లేదా తల్లికి అనారోగ్య సమస్యలు రావడం, భోజన సౌఖ్యం సరిగా లేకపోవడం లాంటివి జరుగుతాయి. అయితే నాలుగవ రాశి అనేది రవి యొక్క స్వక్షేత్రం కావడం వల్ల అతి తక్కువ చెడు ఫలితాలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారి కుజుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమం అనేది సంతాన భావం. ఈ పంచమంలో కుజుడు యొక్క సంచారం వల్ల కొంత అశుభ ఫలితాలే కలుగుతాయి. శరీరంలో రోగాలు ప్రబలడము, అకాల భోజనము, పాప పనులందు ఆసక్తి, క్రూరమైన ఆలోచనలు రావడము, అతిగా కోపానికి గురి కావడము, సరైన ఆలోచనలు రాకపోవడం, శారీరక బలం అనేది తగ్గిపోవడం, వ్యాధులు సంక్రమించడము, పుత్రులతో విరోధము, అశాంతి, సంతానం వల్ల మనస్తాపము లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి.
తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి బుధుడు తృతీయంలో సంచరిస్తున్నాడు. తృతీయ భావ సంచారం వల్ల ధన నష్టము, ప్రభుత్వ మూలకంగా ఇబ్బందులు, బంధువులతో గొడవలు, బుద్ధి మందగించడం, మతిమరుపు, శత్రుమూలకంగా భయము, ఇతరుల సహాయక సహకారం లేకపోవడం వల్ల కొన్ని పనులు ఆగిపోవడం, ప్రయాణాలలో ఇబ్బందులు కలగడం వంటివి జరగవచ్చు. గురుడి యొక్క ఫలితాలు. గురుడు వృషభ రాశి వారికి ద్వితీయంలో సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో గురుడి యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి. ద్వితీయ అంటే వాక్స్థానము, కుటుంబ స్థానము, ధనస్థానం. ధన ఆదాయం అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యంగా ఆనందంగా ఉంటారు. తమ వాక్కుతో ఇతరులను ఆకర్షిస్తారు. దాని ద్వారా వ్యాపారస్తులకు లాభాలనేవి ఉంటాయి. ఉద్యోగ, వృత్తి, వ్యాపారాలలో లాభాలనేవి గడిస్తారు. మానసిక స్థిరత్వం అనేది పెరుగుతుంది. చిన్న చిన్న ప్రయాణాలు సాగిస్తారు. సంపాదన కోసం చేసే ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. ధనార్జన అనేది కొంచెం చాలా పెరుగుతుంది. అమ్మకం, కొనడం లాంటి వ్యవహారాల్లో లాభాలను గడిస్తారు. తమ మధురమైన వాక్కుల ద్వారా ఇతరుల యొక్క తమ ప్రవచనాల ద్వారా ఇతరులను ఆకర్షిస్తారు. బంగారం, వెండి వంటి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శుక్రుడు ఆగస్టు ఇరవై వరకు రెండవ స్థానంలోను, తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మూడవ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో సంచారం శుభ ఫలితాలే కలుగుతాయి. ధన సంపాదన అనేది పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. గృహప్రవేశ, వివాహాది కార్యక్రమాలు అనుకూలిస్తాయి. కలత్ర మూలకంగా ధనాన్ని సంపాదిస్తారు. మానసికమైన స్థిరత్వం అనేది పెరుగుతుంది. విద్యాభివృద్ధి అనేది కలుగుతుంది.
చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సోదరులతో కానీ సోదరిమణులతో కానీ సఖ్యత అనేది పెరుగుతుంది. అంటే ఇంతకుముందు ఉన్న గొడవలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. విద్యా వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. వాటికై అంటే నూతనమైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయడానికై డబ్బులను ఖర్చు చేస్తారు. ప్రయత్నించిన కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. చిన్న చిన్న వాహనాలను కొనుగోలు చేస్తారు. సుఖమైన జీవితాన్ని గడుపుతారు. తర్వాత శని యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శని లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏ గ్రహమైనా లాభస్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి. శని కర్మకారకుడు, జీవనకారకుడు, వృత్తి వ్యాపారానికి కారకుడు. కాబట్టి పదకొండవ స్థానంలో సంచారం వల్ల వృత్తిపర వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వారికి లాభాలనేవి కలుగుతాయి. ఇంతకుముందు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అతి కష్టంగా ఉన్న పనులు కూడా సులువుగా నెరవేర్చుకుంటారు. అన్ని రకాలైన లాభాలనేవి కలుగుతాయి. భాగ్యోదయం అనేది కలుగుతుంది. ధనార్జన కోసం చేసే ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. స్త్రీ మూలకంగా కూడా వీరికి ధనం అనేది లభిస్తుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు, పట్టు వస్త్రాలను కొను కొనుగోలు చేస్తారు. వ్యాపారం ద్వారా కానివ్వండి, ఉద్యోగం ద్వారా కానివ్వండి, లాభాలను గడిస్తారు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి రాహు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఇది ఉద్యోగ స్థానం. దశమ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల కొంత మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అని చెప్పవచ్చు. అంటే రాహుకేతులు దశమ స్థానంలో సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. అంటే కష్టపడి కొన్ని పనులని నెరవేరుస్తారు. ప్రభుత్వ మూలకంగా జరిగే సంప్రదింపులు కానీ, ప్రభుత్వంతో జరిగే కాంట్రాక్ట్స్లో కానీ అందులో కొన్ని ముందుకు సాగవు. అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి. తద్వారా మందులను వాడడం జరుగుతుంది. వాటికై డబ్బులను ఎక్కువగా ఖర్చు పెడతారు. కొంచెం అనుకున్న పనులు జరగకపోవడం వల్ల నిరాశ, నిస్పృహ, అధిక కోపానికి గురి కావాల్సి ఉంటుంది. పిత్రార్జితం అంటే తండ్రి ద్వారా వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖర్చు అవుతాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి కేతువు చతుర్థంలో సంచారం చేస్తున్నాడు. చతుర్థం అనేది సుఖస్థానము, మాతృస్థానం. ఈ స్థానంలో కేతు సంచారం వల్ల చెడు ఫలితాలే జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే విద్యలో ఆటంకాలు, గృహ నిర్మాణ పనులు అనేవి ఆగిపోవడం, ప్రయాణాలలో ఆటంకాలు, ఇబ్బందులు, సరైన సమయానికి భోజనం అనేది చేయలేకపోవడము, మోసపోవడము, గృహ నిర్మాణ పనులలో ఆటంకాలు ఏర్పడము, సరైన సుఖం లేకపోవడం, సరైన భోజన సౌఖ్యం అనేది లేకపోవడము, అధికంగా కొంచెం కోపానికి గురి కావడము, వాహన ప్రమాదాలు జరగడము, ఏదైనా వస్తువులు కానీ ఆభరణాలు కానీ కొనాలి అని అనుకున్నప్పుడు అడ్డంకులు ఏర్పడము, ధనాదాయం అనేది తగ్గిపోవడము లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.